హాయ్ అండి, ఈరోజు నా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను. నా ఫ్రెండ్ ఎంత నీట్గా సర్దుకున్నారో చూడండి, ఇల్లంతా చాలా నీట్గా అనిపించింది. మీకు ఒక్కసారి చూపించేద్దామని చేశాను. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారు? చిన్న టీవీ చూడండి, అప్పటి టీవీ, పాత టీవీని కూడా అలా దాచారు, కొత్త టీవీ వచ్చినా కూడా. ఏంటి రోజు స్పెషల్ అంటే మీకు జ్యువెలరీ చూపిద్దామని నా ఫ్రెండ్ ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు ఈ జ్యువెలరీ అన్నీ మీకు చూపిస్తానన్నమాట. ఇదొక సెట్ అండి, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే మీకు కూడా చూపించాలనుకున్నాను. ఇదొక సెట్ అండి, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పాలి. ఈరోజు మా ఫ్రెండ్ అన్ని జ్యువెలరీ మీకు డిస్ట్రిబ్యూషన్ <laughs> చూపించేస్తున్నాను. చెవిలీలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదొక సెట్టు, చాలా బాగున్నాయి కదా. బ్యాంగిల్స్, ఇది ఓపెన్ టైపు, ఇక్కడ స్క్రూ ఉంటుంది అన్నమాట. చూసారా, చాలా బాగున్నాయండి ఇవి. ఇవన్నీ కూడా తనకి తన రిలేటివ్స్ హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చారు, వాళ్ళ చుట్టాలు. చూసారా, ఇది ఇలా స్క్రూ మోడల్. కానీ చాలా నుంచి వాడిన అస్సలు కలర్ అది ఏం పోలేదండి, చాలా బాగుంది. ఇదొక మోడల్ బ్యాంగిల్స్. ఇవి చూడండి, ఈ సైడ్ ఇవి గాజు గాజులే, ఇవి కూడా డిజైనర్ గాజులు, చాలా బాగున్నాయి కదా. ఇలా ఒక చేతికి వేసుకుంటే చెయ్యి అంతా నిండుగా ఉంటుంది అన్నమాట. ఇవి చూడండి, ఇదొక సెట్టు, చాలా బాగున్నాయి కదా. ఫుల్ స్టోన్ వర్క్ అండి. ఇవి కూడా నార్మల్ వర్క్ కాదు, చాలా బాగున్నాయి క్వాలిటీ. వన్ గ్రామ్ జ్యువెలరీ లాగండి, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అంతా గోల్డ్ ఫినిషింగ్ వచ్చి ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా రియల్ గోల్డ్ ఫినిషింగ్లోనే ఉన్నాయి. అందుకనే మీకు ప్రత్యేకించి చూపించాలని నేను చూపిస్తున్నాను ఇవన్నీ. నేను ఇప్పుడు నేను ముత్యాల సెట్ చూపిస్తున్నానండి. ఇది రియల్ ముత్యాలండి, మంచి ముత్యాలే, మంచి ఫినిషింగ్ ఉన్నాయి కరెక్ట్గాని. సింగపూర్ ముత్యాలండి ఇవి. అంటే ఇప్పుడు మనం సింగపూర్లో కొన్ని చోట్ల చూడండి ముత్యాన్ని కూడా ఫామ్ చేస్తారు కదా, అలా ఫామ్ చేసినాం అన్నమాట. ఒరిజినల్ ముత్యాలే. దీనికి లాకెట్, ఈ లాకెట్ ఇక్కడే తీసుకున్నాం షోరూంలోనే. బాగుంది కదండి, చాలా చాలా బాగుంది ఇది. ఇదే six hundred five six fifty ఎంత తీసుకున్నారు. ఓకే, చాలా బాగుంది. దీనికి ఇంకా మనం ముత్యాలకు మ్యాచింగ్ ఏ ఇయర్ రింగ్స్ అన్నా పెట్టుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఇంకొక సెట్ చూసారా, దీని ఇయర్ రింగ్స్ చూడండి, మీరు ఇయర్ రింగ్స్కే పడిపోవచ్చు, చాలా బాగుంది కదా.
ఇదొక సెట్. ఇవి చూడండి, ఇవి ఒరిజినల్ క్రిస్టల్స్ అండి. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ అత్త అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి పట్టుకొచ్చారు. అప్పుడు తనకి గిఫ్ట్ చేశారన్నమాట. చాలా బాగున్నాయి కదా. దీనికి తను ఇలా లాకెట్ ఈ ఇయర్ రింగ్స్తో ప్యారప్ చేసుకుంది.
త్రీ థౌజండ్
మొత్తం ఈ ఇయర్ రింగ్స్ ఇవే త్రీ థౌజండ్ అండి. చాలా నెంబర్ వన్ క్వాలిటీ.
లాక్.
స్టోన్స్ చాలా క్లియర్గా మెరుస్తున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు వీడియోలో ఎలా ఉన్నాయో తెలియదు కానీ ఇక్కడ రియల్గా చూడడానికైతే చాలా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇదొక హారం. ఈ నెక్ సెట్ గురించి మీకు కొంచెం చెప్తున్నాను మళ్ళీ. ఇది మీషోలోనే తీసుకున్నారండి. చాలా బాగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే నైన్ ఫిఫ్టీ ఇది కాస్ట్, పర్లేదు. దీనికి తను ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చాయి రియల్గా. ఇవి బుట్టలతో కూడా పేరప్ చేసుకుంటూ ఉంటుంది. చాలా బాగుందండి ఈ సెట్ అయితే, మంచి డిజైనర్ పీస్ ఇది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఓకేనా, స్టార్ట్ చేయండి. వడ్డానం చూడండి, చాలా బాగుందండి. మంచి గ్లేజింగ్ ఉంది, స్టోన్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి ఇవన్నీ. ఇది చాలా నుంచి కూడా కలర్ అస్సలు ఏం ఇది అవ్వలేదు, చాలా చాలా బాగుంది. అంతా పికాక్స్ అండి, peacock design, red and white and green స్టోన్స్తో చాలా బాగుంది. ఇది పట్టు చీర మీద పెట్టుకుంటే మంచి లుక్ వచ్చిందండి, నేను చూశాను. ఇంకా చూపిస్తాను మీకు. మేము ఈ మధ్య కోలాటం కూడా నేర్చుకుంటున్నాం కదండి. ఆ కోలాటానికి కూడా చాలా సెట్లు కావాల్సి వచ్చి చాలా తీసుకున్నారు. ఇందులో ఇరుక్కుపోయింది. ఓకే, ఇది చూడండి, డబల్ సెట్, పైన నెక్లెస్, కిందేమో హారం, ఒకేసారి రెండు వచ్చేస్తాయి అన్నమాట. ఎలా ఉంది, బాగుందా? ఇప్పుడు మనం క్లిప్స్లోకి వెళ్ళిపోయాం. చూడండి ఎన్ని రకాల క్లిప్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదా అనేది నాకు తెలియదు కానీ చాలా బాగున్నాయి. నేను రియల్గా డైరెక్ట్గా చూస్తున్నప్పుడు అన్ని రకాల క్లిప్స్ అన్నీ చూపిస్తున్నాను. వన్ గ్రామ్ జ్యువెలరీ కొనుక్కోవడం చాలా ఇష్టం. రోజు ప్రతి దాని మీద ఒక్కొక్క సెట్ వేసుకోవచ్చని. ఇవి సేమ్ కలర్స్ వేరు, బాగున్నాయి కదా. ఇవి చూడండి, తను నేను ఒకసారి తీసుకున్నా, నాకు ఉంది కదా ఇటువంటిది, మీరు చూసారు ఇంతకుముందు. బటర్ఫ్లై క్లిప్ వైట్, ఇది పెట్టుకుంటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎయిర్ వెనకాల అందంగా కనిపిస్తుంది. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. ఇవి సింగిల్ బ్యాంగిల్ కంటే ఒక వాచ్ పెట్టుకొని ఒకటి ఇది పెట్టుకుంటే అయిపోద్ది, సింగిల్గానే పెట్టుకోవడానికి ఇవి చాలా బాగున్నాయి చూడండి. డిఫరెంట్గా కొత్త మోడల్స్ కూడా.
అర్థమవుతుంది కదా మీకు ఇది ఎంత ఫ్యాషన్గా ఉందో చూడండి. పిల్లలకి చాలా బాగుంటుందండి. సింగిల్గా టీ షార్ట్స్, ప్యాంట్స్ వేసుకున్నప్పుడు, ప్యాంట్ల మీద కూడా వేసుకుని వెళ్ళచ్చు అన్నమాట. జీన్స్, టీ షర్ట్స్ వాటికి కూడా సూట్ అవుతుంది. ట్రెడిషనలే కాకుండా ఫ్యాషన్గా కూడా ఉంటుంది ఇది. చాలా బాగుంది. ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ అండి ఇవన్నీను. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో థ్రెడ్ బ్యాంగిల్స్ చూసారా? వీటికి మధ్యన బ్యాంగిల్స్ మనం చుట్టినవి కాదండి, ఇవి అలాగే వచ్చినవి. కింద ఒక బుట్ట ఇచ్చారు. బాగుంది కదా? చాలా బాగున్నాయండి.